సీరియస్గా ఉంటుంది మాట్లాడక.
రెడ్డి గారి నాయకత్వం, గోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న, ఒక నిమిషం, ఫోటోగ్రాఫర్. రైట్.
మనోళ్ళు కూడా కవర్ చేయాలి, నారాయణ.
ఏమవుతుంది, మన ఆఫీసర్ ఇబ్బంది అయింది నాకు.
సర్పంచ్ కదా? సర్పంచ్. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు సర్పంచ్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉండండి. మిగిలిన వాళ్ళ అభ్యర్థులు ఉంటే 1+2 రమ్మని చెప్పిన.
కాసరబాద గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ పక్షాన నామినేషన్ వేయడం జరిగినది. మేము సర్పంచ్ అభ్యర్థిగా భారీ మేరతో గెలవబోతున్నాం. మేము గెలిచినాక తప్పకుండా ఊరికి కావాల్సిన మౌలిక వసతులు అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి, లైట్లు అయితే ఏమి, ఇంకా ఏదైనా బడి అయినా గుడి అయినా ఏదైనా కానీ అన్ని పనులు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మా గ్రామంలో దామోడి గారి, స్వర్గీయులు దామోడి గారి నాయకత్వంలో 129 ఇళ్ళు తీసుకురావడం జరిగింది. 129 ఇళ్ళు, అందులో 105 ఇళ్ళు పనులు నడుస్తున్నాయి. కొన్ని బేస్మెంట్ లెవెల్, స్లాబ్ లెవెల్ నడుస్తున్నాయి. ప్రస్తుతం రేపు జరగబోయే, రేపు గెలిచిన తర్వాత కామినేని సర్వోత్తమ్ రెడ్డి గారి సారథ్యంలో తప్పకుండా ఏ అభివృద్ధి అయినా కానీ, మరియు మన జిల్లా మంత్రి వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు, వారు కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నారు కాబట్టి తప్పకుండా నిధులు వస్తాయి. అందరి ప్రజలకందరూ తప్పకుండా సహాయం చేస్తారని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.
అంటే ఏ విధంగా గ్రామం?
రోడ్లు అయితే గ్రామాల్లో ఏముంటాయండి సమస్యలు? రోడ్లు ఉంటాయి, లైట్లు ఉంటాయి. ప్రజలు ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు? వాళ్ళ శుభ్రత, పరిశుభ్రత కోరుకుంటారు. వాళ్ళు ఏం మనం ఏమి వేరే అడగరుగా. కాకపోతే వాళ్ళ మంచి చెడు పెద్ద అంటే తోడ్పడి ఉంటారు.
జిల్లా, నా పేరు ముందుగా, నా పేరు బయ్య సైదులు, తాళ్ళకంపాడు గ్రామం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం.
గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు వచ్చిన స్థానిక ఎన్నికలకు నేను పోటీ చేయటం, నామినేషన్ వేయటం జరిగింది. సర్పంచి ఎన్నికలకు నామినేషన్ వేయటం జరిగింది ఈరోజు. ఈ బీసీ జనరల్లా ఈ అందరి సహాయ సహకారాలతోటి, మా పార్టీ అభిమానుల సాయంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అన్న మర్చిపోయినా వెంకటేష్ గారు
నాగరాజు గారు, మేమందరం కూడా ఈరోజు సర్పంచ్గా నామినేషన్ వేయడానికి కాసరబాద గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఈసారి పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ పార్టీ నుంచి కార్యకర్తలు పెద్ద ఎంతో ఉత్సాహంతో మా యొక్క అభ్యర్థిని గెలిపించుకోవాలన్న సంకల్పంతో మేము ఈరోజు వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
అన్న
మేము ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బైసాయి యాదవ్ని గెలిపించి అత్యధిక మెజార్టీతో మరి మా యొక్క గ్రామంలో ప్రజలకు సేవ చేసే విధంగా వారిని ముందుకు సాగే విధంగా మేము ప్రోత్సహిస్తూ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి అందరూ కూడా గ్రామంలో ఉన్నట్టు ప్రజలు, మిగతా మిత్రులందరూ కూడా మా యొక్క అభ్యర్థికి సహకరించి భారీ మెజార్టీతో ఓట్లు వేసి ఈ యొక్క ఎన్నికని ఘన విజయంగా నిర్వహించాలని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ముఖ్యమైన